వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రెజెంట్ అయితే పూర్తిగా తెలంగాణ రాష్ట్రంలో రాత్రి సమయంలో అయితే వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణలోని ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ జిల్లా కానీ, వరంగల్, నిజామాబాద్, మెదక్ జిల్లాల్లోని అనేక చోట్ల అయితే ప్రస్తుతం కొన్ని చోట్ల తేలికపాటి జల్లులు, మరి కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే సాయంత్రం సమయం నుంచి కొనసాగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సాయంత్రం సమయంలో ఉత్తరాంధ్రలోని కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షాలు కొంచెం విస్తారంగా అయితే పడటం అయితే జరిగింది. మిగిలిన ప్రాంతాల్లో కొంచెం తక్కువగా అయితే వర్షాలు నమోదవటం అయితే జరిగింది. అలాగే ప్రజెంట్ అయితే ముఖ్యంగా ఇటు కాకినాడ, యానం పరిసర ప్రాంతాల్లో కొన్ని చోట్ల అయితే అక్కడక్కడ వర్షాలు మనం చూసే అవకాశం అయితే రాత్రి సమయంలో తప్పకుండా ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక క్విక్ అప్డేట్ ఏంటంటే నల్గొండ జిల్లా కానీ ఖమ్మం జిల్లాలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గత మూడు నాలుగు రోజులుగా అల్పపీడనం ప్రభావంతో భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కురుస్తుంటే ఖమ్మం, నల్గొండ జిల్లాలో మాత్రం కొంచెం తక్కువగా వర్షాలు నమోదయ్యాయి, చిరుజల్లులు మాత్రమే నమోదయ్యాయి. కానీ ప్రజెంట్ అయితే మాత్రం కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఈరోజు రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం ఉంది. కొన్ని చోట్ల తేలికపాటి జల్లులు, మరి కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షం కూడా నమోదవచ్చు. ప్రజెంట్ ఖమ్మం అలాగే సూర్యాపేట మధ్య ప్రాంతంలో అయితే చిన్న చిన్న మేఘాలు వర్షాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి ఈ రోజు రాత్రికి ఖమ్మం, నల్గొండ జిల్లాలోని కొన్ని చోట్ల అయితే వర్షాలు చూడొచ్చు. అలాగే రానున్న మరొక అల్పపీడనం అయితే ఉంది కాబట్టి పద్దెనిమిదవ తారీఖున దాని అల్పపీడనం ఎఫెక్ట్తో వర్షాలు పడవచ్చు. కానీ ఏపీలో ప్రజలు కానీ తెలంగాణ ప్రజలు కానీ అందరూ కూడా ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఇప్పటి వరకు తెలంగాణలోని ఉత్తర తెలంగాణ, హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా వర్షం ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు మాకు ప్రాజెక్టులు కానీ చెరువులు కానీ నిండుతాయా అని చాలామంది అనుకోవడం జరిగింది. కానీ ఒక రెండు గంటల వర్షం పూర్తిగా కూడా స్వరూపాన్ని మార్చడం జరిగింది. కాబట్టి ఖమ్మం కానీ నల్గొండ కానీ అలాగే ఏపీలో ఉన్న కృష్ణా అలాగే పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లా ప్రజలు కానీ అలాగే దాదాపు ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు పడని చోట్ల తప్పకుండా ఒక గంట లేదా రెండు గంటల వర్షం తప్పకుండా వచ్చే.